Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మన గార్డెన్లో మరో అద్భుతం జరగబోతుందండి. ఇది అందరూ బ్రహ్మకమలం అనుకుంటారు, డే బ్లూమర్ అంటారు, కానీ ఇది బ్రహ్మకమలం కాదు, ఇది డే బ్లూమర్. అంటే రేపు 9, 10 దాకా కూడా ఉంటాయి ఈ ఫ్లవర్స్. అయితే కొద్దిగా నైట్కే విచ్చేసుకుంటాయి అనుకుంటున్నాను. దీని యాక్చువల్ పేరు వచ్చేసి డచ్ మ్యాన్స్ పైప్ క్యాక్టస్ అన్నమాట. ఇది కాండమే ఇలా ఆకుగా మారుతుంది. ఇవి లీవ్స్ అనుకుంటాం కానీ లీవ్స్ కాదు, ఇది దీని యొక్క కాండమేనంట. నాకు చెప్పాను కదా, ఒక బోటనీ ప్రొఫెసర్ సదాశివయ్య గారు ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వడం జరిగింది అన్నమాట. సో ఇవి చక్కగా చాలా బాగా పూస్తాయి. దీని సువాసన కూడా మనం మాటల్లో వర్ణించలేము, అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇలా మొగ్గలుగా ఉన్నాయి కదా, రేపు పువ్వులు విడుస్తాయి. దీనికి మీరు ఏం కేర్ తీసుకుంటున్నారని అడుగుతారు అందరూను. దీని కేర్ అయితే నేను మామూలు ఫ్లవర్ ప్లాంట్స్కి ఎలాంటి కేర్ తీసుకుంటామో అలాంటి కేరే తీసుకుంటానండి. Banana peel fertiliser, onion peel fertiliser అలాంటివి ఇస్తాను. నేను ఎప్పుడు ఇచ్చేటువంటి ఎలిస్ వరల్డ్ది చెప్పాను కదా, మిరాకిల్ ఫార్ములా అని, ఆ మిరాకిల్ ఫార్ములా కూడా ఈ మొక్కకి ఇవ్వడం జరుగుతుంది. ఈ మొక్కతో పాటు ఇందులో ఒక శంకు మొక్క కూడా పెరుగుతున్నది. ఇది పింక్ సింగిల్ పెటల్ అన్నమాట. సో దీన్ని ఎక్కువ పెరగనివ్వట్లేదు, నేను ఎప్పటికప్పుడు కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే పింక్ అనేది రేర్ కలర్ కాబట్టి ఫ్యూచర్లో దీన్ని ఇక్కడి నుంచి సెపరేట్ చేసేస్తాను. అదేవిధంగా దీని ప్రాపగేషన్ విషయానికి వచ్చేసరికి చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఆకు అనుకుంటున్నాం కదా, దీన్ని మనం పెట్టామంటే చాలు, రూట్స్ ఫామ్ అయిపోతాయి. ఇసుకలో ఫస్ట్ పెట్టుకోవాలి. దీన్ని రెండు భాగాలు చేస్తే ఈ ఆకు రెండు మొక్కలు అవుతుందన్నమాట. నేను ఆల్రెడీ ప్రయోగం కూడా చేశాను. ఒక ఆకుని 2-3 భాగాలుగా చేసి దానికి వేర్లు కూడా వచ్చేసాయి. అది కూడా మీకు వీడియోలో చూపిస్తానండి. పువ్వులు పూసాక ఎలా ఉన్నాయా అదేంటనేది ఈ వీడియోలో మొత్తం చూద్దాము. కానీ దీనికి వాటరింగ్ తక్కువ ఇవ్వాలి. ఎండలోనే పెట్టాను, ఎండ చక్కగా తగలాలి. వాటరింగ్ మటుకు 2-3 రోజులకు ఒకసారి ఇస్తూ ఉండాలి. రోజు వాటరింగ్ అనేది ఇవ్వకూడదు. అదేవిధంగా ఈ ప్లాంట్ పెట్టిన తర్వాత ప్లేస్ పద్దాక మార్చకూడదు. ఈ కుండీయే కదా ఇంకో చోట తీసుకెళ్ళి పెట్టుకుంటా అలా అనకూడదు. ఒకటే ప్లేస్లో దీన్ని కంటిన్యూ చేసుకుంటే బాగుంటుందండి. ఇంకోటి అరౌండ్ 7:30కి ఇలా ఉన్నాయి బ్లూమింగు. అంటే ఇవి డే బ్లూమర్ అనుకుంటున్నాం కానీ చూడండి నైటే బ్లూమింగ్ అనేది అయిపోతున్నది. ఇంకో గంట గంటన్నరలో బ్లూమ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు కరెక్ట్గా 9 గంటల 3 నిమిషాలు అయింది. అబ్బా, ఇక్కడ అసలు ఎంత మంచి వాసన. అంటే ఇంకొంచెం ఇంకో గంట అయితే ఇంకా బాగా విడిచేస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా అసలు.
ఇలా పూస్తే ఇక్కడి నుంచి అసలు మనకి వెళ్ళబుద్ధి వస్తుంది చెప్పండి. అసలు ఎంత అందాలో ఎంత అందాలో, అబ్బబ్బబ్బబ్బా, మాటల్లో వర్ణించలేమండి. ఫీలింగ్ వెరీ హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. ఇప్పుడు కరెక్ట్గా 10 దాటిందండి. 10 దాటేసరికి చూడండి అసలు ఎంత ఫుల్గా విడిచేసాయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. Total I think 20 above flowers ఈరోజు విడిచేయమాట మనకి. రేపు ఉదయం 9 గంటల దాకా కూడా ఇవి మంచిగానే ఉంటాయి. 9 o'clock దాకా ఉంటాయి. బ్యూటిఫుల్గా ఉంది కదండి అసలు.
సెటప్.
మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.